హాయ్ అండి, నేను అరటికాయలు తీసుకొచ్చి ఐదారు రోజులు అయిపోయింది. ఇంకా అలాగే వదిలేస్తే ముగ్గిపోతాయేమో అని బయటకు తీసాను అనమాట. కాకపోతే నేను ఎప్పుడు అరటికాయ తీసుకొచ్చినా మా వాళ్ళు నేను ఎక్కడ అరటికాయ బజ్జీ చేస్తాను అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఎక్కువగా చేసేది అరటికాయ బజ్జీ, అలాగే అరటికాయ చిప్స్ అన్నమాట. పెద్దగా నేను వాటితో కర్రీస్ ఏమీ చేయను. కానీ ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా డీప్ ఫ్రై ఐటమ్స్ అంత మంచిది కాదని చెప్పి ఈరోజు ఒక ఫ్రై లాగా చేద్దామని ట్రై చేశాను. అయితే ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క మిక్సీ చేసేసి వేసి పోపులో వేసి తర్వాత అరటికాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి చేశాను. చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం. మీరు అరటికాయతో ఏమేమి వెరైటీస్ చేస్తారో నాకు కూడా కమెంట్లో చెప్పండి. మనము ఎప్పుడైతే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకుంటామో తొందరగా పాడైపోయే వాటినే ముందుగా మనం ప్రిఫరెన్స్ ఇచ్చి వండేస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మేబీ అది మన జీన్స్లోనే ఉందనుకుంటా. అవును అనేవాళ్ళు తప్పకుండా ఒక లైక్ కొట్టండి మరి.